హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే కృష్ణ ముకుందా మురారి సీరియల్లో హీరోయిన్ వేసుకునే బ్లౌజ్ కటింగ్ అయితే చూసేద్దాము. స్టిచ్చింగ్ కూడా వెంటనే చూపించేస్తానండి. అయితే ఇప్పుడు మన దగ్గరకు ఆదికొచ్చిన బ్లౌజ్ ఏంటంటే నార్మల్ హ్యాండ్ బ్లౌజ్. దీనికి ఎంత పొడవు పెట్టమన్నారు? రెండు ఇంచుల పొడవు ఎక్స్ట్రా అయితే తీసేసుకుందాము. తీసుకుని దానికి ఖర్చుల్లోకి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అర్థమైందండి? ఒక హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు కింద తీసేసుకుంటే సరిపోతుందండి. సరేనా? ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి మనకి పది ఇంచులు. ఓకే, పది ఇంచులు మార్క్ చేసుకుందాం. మళ్ళీ అక్కడి నుంచి టేపు కదిలించొద్దు, అక్కడి నుంచి మూడు ఇంచుల కిందకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ లూజు అంటే చేతి దగ్గర హ్యాండ్ లూజ్ చూసుకోండి. నాకు ఐదున్నర ఇంచులు వచ్చేసింది. ఐదున్నర ఇంచులు మార్క్ చేస్తున్నాను. పక్కన వచ్చేసి ఖర్చు కావాలిగా మనకి, కాబట్టి ఒకటిన్నర ఇంచు మార్క్ చేసుకున్నాను. ఇది కదిలిపోకుండా ఇట్లా పాదం పెట్టాను, మీరేమనుకోవద్దు. ఇక్కడైతే చిన్న చిన్నగా గీతలు కొట్టేసుకుందాం. ఇలా టూ మార్జిన్స్ వచ్చినాయి కదా, మీకు కూడా వచ్చినాయి లేదో చూసుకోండి. అయితే ఇప్పుడు చంక రౌండ్, చంక రౌండ్ ఎలా తీయాలో చాలామందికి కన్ఫ్యూజను. చూడండి, ఇదిగో ఆది బ్లౌజ్ తీసేసుకొని ఇలా హ్యాండ్ ఇలా పరుచుకొని ఇదిగో చూడండి ఇలా తీసుకోవాలి. ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర ఇంచులు ఇలా పెట్టుకోవాలి క్రాస్గా. ఎనిమిదిన్నర ఇంచులు. అయ్యో కొంచెమే ఉందిగా పక్కనని వరి అవ్వద్దు, అక్కడ మనం జాయింట్ వేస్తాంలేండి, మీరు కూడా వేసేయండి. ఓకే, ఇలా కర్వ్ షేప్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న దానికి ఇక్కడ చూసారు కదా, వన్ ఇంచు ఇటువైపుకు మార్క్ చేశాను. ఎందుకంటే మనం కృష్ణ ముకుందా మురారి బ్లౌజ్ కదా కుడుతుంది, అంటే హ్యాండ్స్ కదా కుడుతుంది. ఇప్పుడు అక్కడి నుంచి మనకి ఎంతైతే కావాలో అంత మధ్యలోకి మార్క్ చేసుకోవాలి. నేనైతే ఆరించులు పెడుతున్నాను, అది మీ చాయిస్ అండి. అర్థమైందా? ఇప్పుడు దీనికి ఇలా క్రాస్గా ఒక మార్క్ చేసుకుందాం. నాకు అప్పుడు కింద వచ్చేలేకి మూడున్నర నాలుగించుల వరకు వచ్చిద్ది, నాకు సరిపోయిద్ది. ఇప్పుడు వచ్చేసి పైన వచ్చేసి పఫ్ కావాలండోయ్, లేదంటే అది కృష్ణ ముకుందా మురారి బ్లౌజ్ అవ్వదు. రెండున్నర ఇంచులు మూడు ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. నేనైతే రెండున్నర పెడుతున్నాను, ఎందుకంటే నాకు క్లాత్ అంతే ఉంది. ఇక్కడ పక్కన కూడా రెండున్నర ఇంచులు మార్క్ చేసుకుని ఇది ఒక బాక్స్ లాగా కొట్టేయండి. ఈ బాక్స్లో మనము ఇదిగో ఇక్కడ మార్క్ చేసుకోవాలి బాణం గుర్తులాగా, ఎందుకంటే అది మనకి ఇంపార్టెంట్. ఇప్పుడు మార్క్ చేసుకున్న దాన్ని ఇలా షేప్లోకి తీసేద్దాం, ఇలా షేప్ తీద్దాం. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి కింద నుంచి పైకి రౌండ్ తీయాలి. ఇలా మనము నెక్కులకి అలా కట్ చేస్తాం కదా, సేమ్ నెక్ లాగానే ఇది కూడా చిన్న నెక్ అనుకోండి.
ఇప్పుడు ఆ పాదం తొలగిచ్చేసాను చూడండి. ఇప్పుడు ఇక్కడ మార్క్ చేసుకునేరు కాదండి, అదిగో పక్కన అది ఆ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్జిన్ వేసేసుకొని సేమ్ ఎలాగైతే మార్క్ చేసామో అలా కట్ చేసుకోవాలండి. కాకపోతే నేను చంక దగ్గర పీలికలు అయితే అటాచ్ చేస్తాను, మీరు కూడా చేసేయండి. అర్థమైందా? మీ క్లాత్ ఉంటే పర్లేదు, లేదంటే ఇలాగే కట్ చేసుకోవాలి. ఎందుకంటే కస్టమర్ బ్లౌజ్ కదా, ఎక్కువ లైనింగ్ ఇమ్మంటే నన్ను కొడతారు మళ్ళీ. ఇచ్చిన దాంట్లోనే అడ్జస్ట్ చేయాలి, అంతేనండి. అతుకులు మరి బతుకన్నట్టు. చూడండి, ఇదిగో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కింద పార్ట్ వరకు అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ ఎందుకు మార్క్ చేసుకున్నానంటే ఇదిగో చిన్న కట్ పెట్టుకున్నాం అనుకో, మనకి చంక దగ్గర కుట్టేయాల్సింది అనేది గుర్తుండిద్దండి, అందుకే చిన్న కట్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి జరా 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 కర్వ్ షేప్ అయితే తీసేద్దాము. ఇలా చిన్న కట్ చేసుకోండి, బరాబరా కట్ చేయొద్దు. నేను బరాబరా అన్నానని మళ్ళీ చెడిపోతానని తిట్టుకుంటారు అనవసరంగా. అంతేనండి, అయిపోయింది హ్యాండ్ కటింగ్ మనకి. ఇదిగో ఇక్కడ మాత్రం మార్క్ చేసుకోవాలి, మర్చిపోవద్దు ఇక్కడ. ఎందుకంటే మనము షోల్డర్ పైన నుంచి చిన్న చిన్న కుచ్చు పెట్టుకుంటాం కదా, పఫ్, దాన్ని పఫ్ అంటారు. పఫ్ని కుచ్చు పెట్టుకునేది ఈ రెండే మనకు చూపించేది, ఈ బాణం గుర్తులే మనకు చూపించేది. కాబట్టి కంపల్సరీ ఈ గూడు మీద పక్కన మార్క్ చేసుకొని చిన్న కట్ పెట్టుకోండి. ఓకే, హ్యాండ్ అయితే కటింగ్ చేసేసాను. ఇప్పుడు దీనికి శారీలో క్లాత్ పైదానికి, కింద దానికేమో బ్లౌజులో క్లాత్ తీసుకున్నాం. ఇదిగో చూడండి, పైన పఫ్కేమో శారీలో క్లాత్ తీసాను, కిందేమో బ్లౌజ్ పీసే వినియోగించుకుందాం. ఇప్పుడు తీసుకున్న దాన్ని సేమ్ ఎట్లుందో అట్లా లైనింగ్కి అటాచ్ చెయ్యాలి. పైనే కుట్టేసుకురంటారండి, ఎందుకంటే మనం జాకెట్ ఇలాగే జాయింట్ చేస్తాం కదా, సేమ్ అంతే. ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకుంటున్నాను, మీరు కూడా కట్ చేసేయండి. ఓకే, జరా జరా కట్ చేసుకోండి తొందరగా. నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేశాను. ఇలా కట్ చేసేసుకొని చూడండి ఎంత అందంగా తయారైందో కదా. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు బ్లౌజ్లో పీస్ తీసుకున్నాను కదా కిందకి, సేమ్ అది ఎలా జాయింట్ చేసుకున్నాము ఇది అలా అయితే కాదు, కాకపోతే కొంచెం కింద ఒక కుట్టేసి దీన్ని తిరగేయాలి. ఇదిగో హ్యాండిల్స్ దగ్గర ఒక కుట్టేసేయండి, ఒక పావించు తోటి ఒక కుట్టేసి దాన్ని తిరగేసుకుంటే మంచిగా నీట్ ఫినిషింగ్ వచ్చేది మనకి బ్లౌజ్కి అయితే. ఇదిగో ఇలాగా ఇప్పుడు దాని మీద ఒక కుట్టేయండి. ఓకేనా? ఏ బ్లౌజ్ కానీ ఇంతే, ఏదో పెద్ద తతంగం ఏం అవసరం లేదు. అయితే దీనికి ఒక గమ్మత్తుందండి. కృష్ణ ముకుందా మురారి సీరియల్లో ఆవిడేమో పైపింగ్ వేసుకునిద్ది, మనమేమో ఇక్కడ లేసేస్తాం అనమాట. ఎందుకంటే చీరలో వచ్చింది అదే కాబట్టి. ఓకేనా? ఇప్పుడు ఇలా జాయింట్ చేసేసుకుని అది లైనింగ్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ కదిలిపోకుండా కుట్టేసేసి ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేయండి. ఇలా ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేయండి. మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రం కట్ చేయబాకండి తల్లులారా. ఇద్దుగిద్దుగో అసలు ఘట్టం వచ్చేసింది. ఇప్పుడు ఇది ఎలా జాయింట్ చేయాలో చూద్దాం. ఇద్దుగో ఇక్కడ నుంచి పెట్టుకొని ఇక్కడ మార్క్ ఉంది కదా, ఆ కార్నర్లోకి రావాలి. ఆ డౌన్లోకి ఖచ్చితంగా అక్కడ కూర్చోవాలన్నమాట. అది కూర్చోబెట్టేసి ఒక కుట్టు పడేసేయండి. మంచి కుట్టు రానియండి. ఇక్కడ దాకా వచ్చి ఆపండి. అక్కడికి వచ్చిన తర్వాత చిన్నగా కత్తిర తీసుకుని చిన్నగా జస్ట్ అలా ఘాటు పెట్టండి, లేదంటే మనకు తిరగదు. చిన్నగా అలా ఘాటు పెట్టుకోండి. కత్తిర కింద దిగలేదనుకో పాదం ఎత్తండి. పాదం ఎత్తి సూది ఎత్తి అప్పుడు చిన్న ఘాటు పెట్టుకోండి. అంటే కత్తిరతో చిన్న కట్ ఇవ్వండి. ఇప్పుడు కింద మడతలు పడకుండా చూసుకోండి. ఖచ్చితంగా కింద మడత పడిద్ది. ఇదిగో చూపిస్తున్నాను నేను మీకు. అద్దుగో కింద మడత పడింది చూసారా? సేమ్ అందరికి అంతే పడిద్ది, కాకపోతే అడ్జస్ట్ చేసుకోవాలి అంతే. ఇలా పెట్టేసుకుని బర్రన కుట్టు బారకేసేయండి. అంతేనండి, అయిపోయింది హ్యాండ్ వచ్చేసి. చూడండి అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ కట్ చేసాం, కట్ పెట్టుకున్నాం, చిన్నగా ఒక కట్ ఇవ్వండి. మళ్ళీ అక్కడ మంచిగా చిన్నగా చిన్న చిన్న కట్స్ ఇచ్చుకొని ఇలా తిరగేసేయండి. హ్యాండ్ అయితే వచ్చేసింది. ఇప్పుడు దానిపైన కదిలిపోకుండా కుట్టేసుకుందాం. అలా ఒక కుట్టేసుకోవాలి. అంతేనండి, కుట్టు వేసేసారు కదా. ఇప్పుడు దారం కట్ చేసుకోండి. చాలా బాగా వచ్చింది కదా. నీట్గా ఫినిషింగ్ రావాలి కంపల్సరీ. ఇది ఇక్కడ కొద్దిగా ఎక్స్ట్రా ఉంటే అది కట్ చేస్తున్నాను. ఇటువైపు కూడా కొంచెం ఎక్స్ట్రా ఉంది, రెండు కట్ చేసుకోండి. అట్టట్ట కట్ చేసి చిన్నది చేసారు హ్యాండ్ మొత్తం, అటు చెయ్యొద్దు సరేనా. అయితే ఇప్పుడు దీనికి పఫ్ పెట్టుకోవాలి మనం. పఫ్ వచ్చేసి ఎలా పెట్టుకోవాలో చూసేద్దాము. ఈజీ అండి, చాలా ఈజీ. కాకపోతే కొంచెం శ్రద్ధ పెట్టి ఈనండి అంతే. ఇందాక ఇక్కడ బాణం గుర్తులు పెట్టుకోమని చెప్పాను కదా, అది పెట్టుకోకపోతే పెట్టుకోండి ఇప్పుడైనా సరే, అర్థమైందా? ఇదిగో చిన్న చిన్నగా చిన్న చిన్న కుచ్చులు పెట్టాలి. ఇది ఇట్లా పెట్టుకోవాలి, చిన్న చిన్నగా ఈ బాణం గుర్తు దాకా పెట్టుకోవాలి. అప్పుడు ఇది గట్ల వస్తుంది. అక్కడి నుంచి ఎదురు కుచ్చు పెట్టాలి, అంటే దాని ఎదురుకు పెట్టాలి, ఎదురు ఎదురు. అప్పుడే పఫ్ హ్యాండ్ అనేది లుక్గా ఉంటుంది. మీరు ఎట్టా పడితే అట్ట పెట్టేశారంటే ఇది పోయిద్ది కూడా, అర్థమైంది? ఇప్పుడు నేను పెడతా చూపించేస్తాను.
ఎందుకంటే కొంచెం మీకు కూడా అదే ఏమంటారు ట్యూషన్ లాగా కావాలి కదా క్లాసు. ఇలా చిన్నగా కుచ్చు పెట్టండి. నేను నా చేతిలో ఏం పట్టుకున్నానని చూస్తున్నారు కదా మీరు, చిన్న కడ్డీ పట్టుకున్నాను, ఏమి లేదు, సూది లాంటిది, ఊలు అల్లుతారే ఆ సూది. ఇదిగో ఇలా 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 రివర్స్లో పెట్టుకోవాలి కంపల్సరీ, అటు నుంచి ఇటు నుంచి కుచ్చులు తీసినాక నేను మీకు చూపిస్తాను, అర్థమైద్ది మీకు కూడా. ఒక్కసారి ట్రై చేయండి, కంపల్సరీ వచ్చిద్ది. ఎక్కడికి రాదండి, ఎందుకు రాదండి, వచ్చిద్ది. ట్రై చేయండి, రాకపోతే మళ్ళీ అడగండి, చూపిస్తా. ఓకే, ఇలా పెట్టుకోవాలి. అద్దుగో చూసారా, ఆ బాణం గుర్తు నుంచి ఈ బాణం గుర్తు దాకా కుచ్చు పెట్టేసుకుంటే ఇలా వచ్చింది పఫ్ వచ్చేసి. అబ్బా ఎంత బాగుందోనండి హ్యాండ్, చాలా బాగుంటుంది. దేనికైనా సరే ట్రై చేసేయండి మీరు. ఇప్పుడు ఇక్కడ బార్డర్ అని చెప్పాను కదా, ఆ బార్డర్ అయితే తీసుకొచ్చి దీనికి అతికేద్దాం. అతికించడం అంటే గమ్తో అతికియొద్దు, కుట్టేయండి. ఇలా చిన్నగా ఒక కుట్టు వేసి, శారీలో గోల్డ్ కలర్ పైకే ఉందండి కాబట్టి నేను గోల్డ్ కలర్ పైకే వేస్తున్నాను. మళ్ళీ కిందకి ఎత్తే గోల్డ్ కలర్ చీరలో పైకి ఉందగా అని చెప్పి మళ్ళీ కస్టమర్ నన్ను అడుగుతారు, అందుకనే నేను గోల్డ్ కలర్ పైకే పెట్టేసాను. ఇంకా అయిపోయిందిగా వీడియో, వెళ్ళిపోతున్నారండి. ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను కూడా కొంచెం అర్థం చేసుకోండి, నన్ను కూడా కొంచెం ఆదరించండి, ఓకేనా? ఇలాంటి మరెన్నో వీడియోస్, మంచి మంచి videos, short hands, full length, three by fourth అన్నీ వచ్చేస్తూ ఉంటాయండి. ప్లీజ్ వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను కూడా కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్, ఓకేనా? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, ఎందుకంటే చాలామందికి షేర్ అవుతుంది కాబట్టి. హ్యాండ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు కూడా ట్రై చేయండి అబ్బా మోడల్స్. బ్లౌజ్కి వేసిన తర్వాత ఇలా ఉంది. బ్లౌజ్కి ఇంకా చేతి పని చేయలేదులే, మీరు అటు చూడమాకండి, నన్ను చేసిన తర్వాత చూపిస్తానులే, ఓకేనా? బాయ్ అండి అందరికీ.